నమస్తే అండి, welcome to Modern Poet Madhuri's Kitchen. పిల్లలకి రకరకాల టిఫిన్స్ చేస్తాం కదా, స్నాక్స్. అలా మైదా పిండితో ఇలా నమ్కీన్స్ చేసుకుంటే చాలా ఇష్టంగా తింటారు, మంచిది కూడా. మన ఇంట్లోనే ఫ్రెష్గా చేసుకుంటే చాలా మంచిది పిల్లలకి. దానికోసం ముందుగా నేను తీసుకునే క్వాంటిటీ ఒక హాఫ్ కప్పు, అంటే దగ్గర దగ్గర one fifty grams maida, one fifty grams గోధుమ రవ్వ, రెండు ఈక్వల్ క్వాంటిటీ అండి. మీరు ఎంత కొలత తీసుకున్నా ఈక్వల్ క్వాంటిటీలో మైదా అండ్ గోధుమ పిండి గోధుమ రవ్వ తీసుకోవాలి. ఒక హాఫ్ స్పూన్ వాము, మైదాతో చేసినప్పుడు వాము వేసుకుంటే తొందరగా అరిగిపోతుంది అనమాట. రుచికి సరిపడా సాల్ట్, అంతేనండి. రెండు బాగా కలిపేసుకుని దీనికి ఇది మొత్తంగా కలిపితే ఒక హాఫ్ కిలో అవుతుంది కాబట్టి ఒక హండ్రెడ్ గ్రామ్స్ నెయ్యి, వెన్న కానీ నెయ్యి కానీ కాస్త మరిగించి కాస్త వేడివేడిగా ఉండగానే ఇందులో వేసుకుని కలుపుకోవాలి. ఇవి బయటను కూడా మనకి చీప్గా దొరుకుతాయండి. మన ఇంట్లో చేసుకుంటేనే కాస్ట్ ఎక్కువ అవుతుంది, కాకపోతే మనం తిన్నది హెల్తీగా తింటాం అన్నమాట. ప్లస్ ఆయిల్స్ ఇవన్నీ కూడా బయట ఎలాంటి ఆయిల్ వాడతారో అని భయం లేకుండా పిల్లలకి హెల్తీగా కొద్ది కొద్దిగా చేసుకునేటట్టయితే ఇలా హ్యాపీగా చేసుకోవచ్చు. బాగా నెయ్యి కలిసేటట్టు కలిపేసుకోవాలి. కాస్త వేడి తగ్గితే చేత్తో కలుపుకోవచ్చు. వేడిగా ఉంది కదండి, తగ్గింది. ఈ నెయ్యి అంతా బాగా పట్టేలాగా ఇలా కలుపుకుంటూ ఒక ఐదు నిమిషాలు బాగా మెదాయించుకుని కలుపుకోవాలి. సరే, ఇలా మనం గట్టిగా ఇలా చేస్తే ఉండకట్టాలి, అప్పుడు మీకు కరకరలాడుతూ వస్తాయి ఏదైనా సరే. మనం ఇదే పిండితో గవ్వలు చేసుకోవచ్చండి. సేమ్ ఇదే ఇదే కొలతలండి గవ్వలకు కూడా, కాకపోతే వామ్ వేయం. మనం చపాతీ పిండిలా కలుపుకొని నీళ్ళు వేసుకుంటూ కలుపుకోవాలి. ఇది కాస్త నీళ్ళు పడతాయండి, ఎందుకంటే రవ్వ కదా. కాసేపటికి మళ్ళీ చూసారు ఎంత నీళ్ళు నీళ్ళు నీళ్ళుగా కలిపినా గట్టిగా అయిపోయింది. ఇంకో ఒక అరగంట నానేసరికి ఇంకా గట్టిగా అయిపోతుంది. అందుకే కాస్త మెత్త మెత్తగానే కలుపుకోవాలి. ఇలా ఒక పావు గంట నుంచి ఇరవై నిమిషాలు అలా మూత పెట్టి వదిలేసేయండి. ఆ రవ్వ అంతా కూడా నాని కరకరలాడుతూ బాగుంటాయి అన్నమాట. నానిపోయిందండి రవ్వ. ఇప్పుడు మనం పెట్టుకునే మూకుడిని బట్టి, అదే ఆయిల్ బట్టి కొద్ది కొద్దిగా చిన్న చిన్న ఉండలుగా చేసుకోవాలి. నేను నాలుగు ఆయిల్ కింద పెట్టు నాలుగు బాల్స్ చేసుకున్నాను. ఇలా మైదా యాడ్ చేసుకుని ఇలా పలుచగా పూరీలా, పూరీ కన్నా కాస్త దలసరిగా ఒత్తుకోవాలి.
ఇలా కాస్త పూరీ కన్నా కాస్త దలసరిగా ఇలా ఒత్తేసుకుని ఎక్కడ అంత సమానంగా వచ్చేటట్టు ఒత్తుకోవాలి. మరీ పల్చగా చేస్తే గట్టి వచ్చేస్తాయండి. ఇప్పుడు దీన్ని మనకు కావాల్సిన సైజులు, కావాల్సిన షేప్లో మనం కట్ చేసుకోవాలి. నేనైతే డైరెక్ట్ కట్ చేసేసుకుంటున్నాను, స్క్వేర్స్ లాగే కట్ చేస్తున్నాను. కాస్త క్రియేటివ్గా చిన్న చిన్నగా కట్ చేసుకోవాలి అంటే చిన్న చిన్నగా కట్ చేసుకోవచ్చు. సైజులు ఆ షేపు మీ ఇష్టం, ఎలా కావాలంటే అలా కట్ చేసుకోండి. మరీ చిన్నవి చేస్తే ఏమవుతుందంటే తొందరగా అన్నీ ఈవెన్గా కట్ చేసుకోవాలి. మనం ఒకేసారి వేసినప్పుడు ఏమైనా పెద్దవి వేగవు, చిన్నవి మాడిపోతాయి. ఎక్కడైనా మీకు చిన్నగా వచ్చినాయి అన్న పక్క తీసేసుకుని తర్వాత నెక్స్ట్ మళ్ళీ చేస్తాం కదా, దాంట్లో కలిపేసుకోవటమే. నూనె వేడయ్యింది. ఇది బాగా వేడి నూనెలో వేస్తేనే బాగా పొంగుతాయి అన్నమాట. మన పూరీలు ఎలా మరిగే మరిగే నూనెలో వేస్తాం కదా, ఇవి అలా వే వేడి నూనెలో వేసి వేసిన వెంటనే సిమ్ చేసుకోవాలి. లేదంటే లోపలికంటే వేయకుండా మాడిపోతాయి, పైన కలర్ వచ్చేస్తాయి. వేసిన వెంటనే పోయి సిమ్లో పెట్టేసుకోవాలి. పైన అలా ఒత్తుతూ టర్న్ చేసుకోవడం వల్ల ఏమవుతుందంటే పూరీలాగా పొంగుతాయి అన్నమాట. కొన్ని కొన్ని పొంగుతాయి కదా, అలా ఇలా one by one one by one వేసేసుకోవటమే. అంతేనండి, టేస్టీ టేస్టీ నమ్కీస్ రెడీ అయిపోయాయి. మీకు మైదా ఇష్టం లేదు అనుకున్న వాళ్ళు మైదా ప్లేస్లో గోధుమ పిండి యాడ్ చేసుకోండి, అవి కూడా ఇలాగే వస్తాయి. కాకపోతే చిన్న టేస్ట్ డిఫరెన్స్ ఉంటుంది, కానీ ఏమీ కాదు, అది కూడా చేసుకోవచ్చు. నచ్చిన వాళ్ళు కాస్త పచ్చిమిర్చి రసం కూడా వేసుకోండి. ఇవి టీతో కూడా బాగుంటాయి. చూసారా, మనం ఇలా గట్టిగా ఒత్తే కొద్దీ పొంగుతున్నాయి అన్నమాట పైకి. మీరు ఇందులో వాము వేయకుండా కాస్త ఉప్పు తగ్గించుకుని వీటికి కూడా మనం చక్కెర పాకం కూడా పట్టుకోవచ్చు. స్వీట్ ఇష్టంగా తినేవాళ్ళు పిల్లలు చక్కెర పాకం అయితే ఒక కాఫీ కప్ అయితే సరిపోతుంది అనమాట. హండ్రెడ్ గ్రామ్స్ షుగర్ అయితే పాకం పట్టేసుకోవచ్చు. అంతే అండి. చూసారా, హాఫ్ కిలోకి ప్లేట్ నిండా వచ్చేసి హెల్తీగా టేస్టీ టేస్టీ స్నాక్స్ పిల్లలకి మనమే చేసేసుకోవచ్చు. నచ్చినాయి అండి. నచ్చితే కంపల్సరీ లైక్ చేసి షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఫస్ట్ టైం చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి. గవ్వలు, మురిపీలు, కారపూస అవన్నీ కూడా.